రొయ్యల కూర ఇక అన్ని టేస్టే అందులోకి ఈ లో వచ్చే పులస చేప పులుసు అంటే అవునవును కృష్ణరాజు గారికి ప్రభాస్ గారికి ఇద్దరికీ ఇష్టం అండి ఇంకా ఈస్ట్ వెస్ట్ లో మంచి చేప పడింది అంటే మన ఇంటికి వచ్చేయాలి అది కృష్ణంరాజు గారేమో నాకు కృష్ణరాజు గారే నేర్పించారు మాకు అటు ఆంధ్ర సైడ్ ఆ పులస చేప అది అంత తెలియదు మాకు మాకంతా అటు సీ ఫుడ్ ఎక్కువ అలవాటు మాకు మాకు అటు అదే అలవాటు అనమాట ఏది వంజూరిని చేపని కోనేని చేపని ఆ టైప్ ఆఫ్ మేము ఎక్కువ కానీ ఇటు రాజుగారి వాళ్ళు అయితే ఇంక అన్నిని వాళ్ళకి ఏ సీజన్లో ఏ ఫుడ్ వస్తుందో ఆ సీజన్ ప్రకారంగా తిన్నాం అది ఏ సీజన్లో వస్తుందండి పులసని చాలా ఫేమస్ అది అవును అది ఆ తండ్రి కొడుకులు ఇద్దరికీ ఇష్టం ఆ కృష్ణరాజు గారు నాకు నేర్పించారు అది ఎలా చేయాలి బాబుకి పులుసు చేయాలి అంటే ఇంకా ఆయన హడావిడి చూడాలి అనమాట పెదబాజీ ఈరోజు నాకు ఈ ఈరోజు తినేస్తాను అంటున్నప్పుడు డైట్ చేస్తారు కదా అంతే ఇంకా పులుసు చేప తయారు చేపించేసి అది ఒక వీడియో కూడా చేశాను నేను అప్పుడు ఏంటంటే రుచి చూసేవారు కాదు స్మెల్ ఉప్పు సరిపోయిందా లేదో వాసనతో చెప్పేసి ఉప్పు సరిపోయింది అదే సంపూర్ణమైన అన్ని సంపూర్ణమైన జీవితం అంటే కృష్ణంరాజు గారని అండి బాబు కూడా అదే అంటారు అబ్బాయి ఎవరికైనా కూడా అలాంటి జీవితం రావాలి అంటే ఎన్ని ఉడుదుడుకులు ఉన్నా ఏమున్నా మనిషిలో కళ్ళల్లో కనబడు ఎప్పుడు ఎప్పుడో హ్యాపీనెస్ ఎవరైనా వస్తే భోజనం పెట్టడం ఇంకా ఏంటంటే ఆయన ఫ్రెండ్స్ వాళ్ళు లండన్ డాక్టర్స్ అందరూ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇండియా వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు కృష్ణరాజు గారు మీ ఇంటికి వస్తున్నానంటే ముందు వాళ్ళని అడిగి తెలుసుకుంటే వాళ్ళు మీరు ఏం తింటారు మీరు మటన్ ఇష్టమా మీకు చికెన్ ఇష్టం అలా అవి వాళ్ళకి ఇష్టం తెలుసుకుని అవి నాతో తయారు చేపించి పెట్టించి ఆయన స్వయంగా వడ్డించాలి మళ్ళీ అది కొంతమందికి కాంబినేషన్ మేము మా ఇంట్లో బిర్యానీ పులావ్ రసం అంటాం రసాన్ని కూడా ఒక స్పెషల్గా చేస్తాం ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది పులావ్ రసం కలిపి చాలా మందికి తెలియదు కదా అవునవును ఆయన తిని ముందు కొంచెం పులావ్ వేసుకోండి అందులో కొద్దిగా చేపలు పులిసేసి ఇంత రసం వేసుకొని తినండి అంటే ఆ టేబుల్ మీదే వాళ్ళకి వంట అక్కడికి అక్కడ తయారు చేసి పెట్టేవారు అనమాట అంత ఇష్టం పెట్టడం అంత ఇష్టం అంత ఇష్టం అండి వాళ్ళు తింటూ ఉంటే ఆ కళ్ళల్లో ఆనందం అసలు మామూలుగా కాదు సో శ్యామలాదేవి గారు మీకు అంత ఇష్టపడి మేము మీరు అంటే మీరు అరేంజ్డ్ అయినా కూడా పెళ్ళి ఒకలా చూస్తే ఇష్టపడి చేసుకున్నట్టే మీరు ఎందుకంటే మీరు వారి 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 పరిస్థితి నుంచి ఇష్టము అన్నీ లేదు నాకంటే పెద్దవారైనా నాకు ఇష్టం అని చేసుకున్న వారు కూడా మీ గుణం తెలుసుకుని చేసుకున్నారు కదా మీకేం కొనిపెట్టారు పెళ్ళయ్యాక అలా ఉండేదా షాపింగ్లో అయితే మీరే వెళ్ళి చేసుకోవడం నా ఇష్టం అనమాట నాకు ఏది కావాలన్నా ఫస్ట్ టైం మాత్రం నా మ్యారేజ్ అయ్యాక కృష్ణరాజు గారు ఢిల్లీ వెళ్ళారు ఢిల్లీ వెళ్ళాక వస్తున్నప్పుడు అక్కడ డ్రైవర్ని అడిగారండి ఇక్కడ మంచి షాప్స్ అవి ఉన్నాయి మేడం చీరలు కొనిపెట్టకండి ఫస్ట్ టైం అక్కడ సౌత్ ఎక్స్ బాగా ఫేమస్ అన్ని బ్రాండెడ్ షాప్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళి రెండు సారీస్ కొని తెచ్చారు ఫస్ట్ టైం అవి ఒకటేమో ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇంకొకటేమో ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట మీకు నచ్చాయి చీరలు లేకపోతే నెక్స్ట్ మనం వెళ్ళినప్పుడు వాడు చెప్పాడు మేడంకి నచ్చకపోతే ఫిఫ్టీన్ డేస్ వరకు టైం ఉంది వచ్చాక మార్చుకోవచ్చు అని చెప్పారు నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం ఆయన చీరలు తీసుకురా అలా దాచుకున్నాను ఇప్పటికీ కూడా సారీస్ ఆయన ఫస్ట్ టైం కదా అది అద్భుతమైన జ్ఞాపకండి అదే ఆయనకి విదేశాలు అది ఎన్నప్పుడు అప్పుడు ఫారెన్ సామాన్లు ఫారినర్ తే కొన్ని తేవటం ఇక్కడ ఇవ్వటం అది పెద్ద గొప్ప కదండి ఆ రోజుల్లో అవును కృష్ణరాజు గారు ఎక్కువ వెళ్ళేవారు లండన్ అది ఏ సంవత్సరం ఇది అంటే లండన్ వెళ్ళింది ఎక్కువ ఫారెన్ ట్రిప్స్ కృష్ణరాజు గారు చాలా అప్పుడు ఫస్ట్ సీతాదేవి గారు ఉన్నప్పటి నుంచి అలవాటు లండన్ వెళ్ళి వన్ మంత్ సమ్మర్ వస్తే అక్కడ ఒక హౌస్ తీసేసుకొని వన్ మంత్ అక్కడే ఉండి బాగా ఫ్రెండ్ ఫ్రెండ్స్తో అందరితో స్పెండ్ చేసి వచ్చేవారంట వస్తున్నప్పుడు ఏం కావాలనే ఒక షాపుకి వెళ్తే పది షాపులు తిరగడం అది ఆయనకి ఇష్టం ఉండదు ఒక షాపులో ఏమి నచ్చుతాయి అక్కడే డజన్లే ఒకటే రెండు కొండం కాదు ఇలా చేతికి ఎన్నో వస్తాను కొనేడు వేసేయడం ఇక్కడికి వచ్చి పిల్లలందరికీ ప్రభాస్ గారికి వీళ్ళందరూ చిన్నపిల్లలు కదా వాళ్ళందరికీ అందుకే బాబు కూడా అలవాటు ఉంది వెళ్ళినప్పుడు లాస్ట్ టైము వాళ్ళ పెద బాజీ గారికి నాకు వాచెస్ అవి తెచ్చారు రోలెక్స్ అయితే తెచ్చారనమాట ఎంత ఆనందం కొడుకు తెచ్చాడని ఈయన అన్ని వాడేసినవి చేసేసినవి అని కానీ కొడుకు వేరు కదా అయితే ప్రభాస్ ఎప్పుడు వచ్చినా ఒక రెండు గంటల ముందు ఫోన్ చేస్తాడు వాళ్ళు పెదబాజీ పెద్దబాజీ రోజు నేను వస్తున్నాను మిమ్మల్ని చూడడానికి చాలాసేపు కూర్చున్నాను కొడుకు వస్తున్నాడు అండి అన్నీ చేసి ఏం కావాల ఏంటో తయారు చేయించి ఆ వాచ్ పెట్టుకుండేవారు కొడుకు కొన్న వాచ్ పెట్టుకొని అక్కడ కూర్చుండేవారు అనమాట నేను చెప్తే ప్రభాస్ గారు నవ్వేవారు పెద్ద అవన్నీ ఎప్పుడో మీరు మా చిన్నప్పుడు వాడేసినవే కదా ఇవన్నీని ఇవన్నీ మీకు కొత్త ఏంటి ఏదో మాకు సరదాగా తేవడం అంటే అలా కాదు నాకు కొడుకు తెచ్చాడు నాకు గొప్ప అంటే అట్లాంటి మనస్తత్వం అనమాట ఆయనకి కానీ ప్రభాస్ గారికి కూడా చాలా మంచి గుణం అయ్యా అంత మంచి గుణం అంటే మాట తీరులున్నా మర్యాద ఖచ్చితంగా కృష్ణరాజు గారి ప్రభావం చాలా ఉంటుంది కదండి అసలు ఆయన కూడా అనేవారు పెద్ద నాకు చాలా వరకు అంతా మీ పోలికి అంటే మీ గుణాలే వచ్చాయి ఒక్క కొంచెం మగమాటం ఒకటే నాకు ఎక్కువ మగమాటం మగమాట మగమాటం అండి అంటే ఎక్కువ ప్రజల్లో అదే బయటకు వెళ్ళడం అని అదని కృష్ణరాజు గారికి అలా కాదు పాలిటిక్స్ లో కూడా ఉన్నారు కాబట్టి స్వభావం కూడా కొంచెం అవుట్ గోయింగ్ అంటే ఒక ఛార్జ్ తీసేసుకుని వెంటనే అందరిని కంఫర్టబుల్ చేసేసే టైప్ వ్యక్తిత్వం వారిది చాలా ఏదైనా కూడా కష్టాన్ని తెలియకుండా ఏదైనా ఉంటే ఆయనలో ఆయన ఉండి దాన్ని కూడా తెలియపరచుకుంటా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం ఎవరిని ఇబ్బంది పెట్టకపోవటం అంటే దేన్ని మిస్ అయ్యేవారు కాదు ఆయన రెండు పడవల మీద ప్రయాణం కదా ఒకటి పొలిటికల్ ఒకటి సినిమా అవును కానీ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు ఈ రోజుకి కూడా కరెక్ట్ వాళ్ళందరూ ఇప్పుడు నాకు కూడా ఉన్నారు అది నా ఆనందం ఎవ్వరు కూడా ఒకళ్ళు దూరం అవ్వలేదు అందరూ అంటే సినిమా ప్రపంచంలో సినిమా ప్రపంచం అని అండి అటు పొలిటికల్ అందరూ టచ్లో ఉంటారా అందరూ టచ్లో ఉంటారు ఇప్పుడు సినిమా మాలో ఉన్నవారంతా కూడా చాలా రెస్పెక్ట్ కృష్ణరాజు గారికి అయితే ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తున్నారు మన బాలకృష్ణ గారు ఆయన ఫిలి ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయింది ఫంక్షన్ అయిన ఆయన ఎందుకు ఫోన్ చేసి అయినా మీరు వస్తే కృష్ణరాజు గారు వచ్చినట్టు నాకు పెద్ద అంటే చాలా గౌరవం వచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి అని ఆయన ఫోన్ చేయటం అలాగే మురళీమోహన్ గారు ఎవరైనా అందరూ తర్వాత మన కృష్ణ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ తమ్ముడు పిల్లలు వాళ్ళందరూ కూడా మ్యారేజ్లో అయితే అన్నిటికీ నన్ను పిలవటం చాలా ఆనందం అనిపించింది వారు అందరు నాకు ఆ రెస్పెక్ట్ ఇవ్వటం అది అలాగే రాజకీయంలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఈ రోజుకి అందరూ మేడం మేడం అద్భుతంగా కృష్ణరాజు గారితో అలవాటు ఉంది నాకు అన్నిటికీ అంటే ప్రతి ఒక్కరిని పలకరించడం మాట్లాడటం ఎవరిని మర్చిపోవడం అంటే ఈ రోజుకి లేదు అసలు ఆ రోజు నుంచి కూడా ఆ ఇది అందరూ బాగా ఆ రెస్పెక్ట్ ఇప్పటికే బాబు కూడా అంటే కృష్ణరాజు గారు ఎలా అయ్యాక బాగా డిప్రెషన్లోకి వెళ్ళామండి నేను పిల్లలు అసలు ఇంకా లేవలేమేమో అన్నంత పరిస్థితి అదే ఇంకా అసలు అలాంటిది ఆ టైంలో బాబు బాగా సపోర్ట్ చేస్తారు బాబు ఒకటే మాట అన్నారు ఒక మీకు పెద అంటే చాలా ఇష్టం ఆయన ఎక్కడికే వెళ్ళలేదు మన దగ్గరే ఉన్నారు సంపూర్ణమైన జీవితం అనుభవించి ఆయన మన దగ్గరే ఉన్నారు ఇప్పుడు మీరు బాధపడ్డారు రోజు బాధపడుతున్నారు డిప్రెషన్లోకి వెళ్తున్నారు అంటే ఆయన నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరికీ మళ్ళీ మీరు పెదబాజీ ఉన్నట్టుగా చూపించాలి కదా ఎందుకంటే మీరు బాధపడితే ఎవ్వరు మీ దగ్గరికి రారు ఒకరు కూడా అప్పుడు పెదబాజీ మన దగ్గర లేనట్టే కదా ఆయన ఉన్నారు మనతోనే అనుకుంటే మీరు లేవాలి మీరు తిరగాలి బయటకు వెళ్ళాలి అని ఆయన చెప్పారు ఇంకా ఆ రోజు నిన్ను నిజమే కదా బాధపడే కన్నా ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్తూ నలుగురిలోకి వెళ్తే వాళ్ళని కూడా వాళ్ళు కూడా ఆనందపడతారని ఆలోచించి నేను అప్పటి నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను ఇంకా బయటకు వచ్చేకే నాకు తెలిసింది నిజమే కదా ఎందుకంటే ఎవరిలో చూసినా ప్రతి ఒక్కరూ కృష్ణరాజు గారి అభిమాని కృష్ణ రాజుగారి గురించి మాట్లాడటం ఆయన జ్ఞాపకాలను పంచుకోవటం అందులో నేను బాగా ఆనందం పొందుతున్నాను అనమాట అప్పుడు అనుకున్నాను బాబు అందుకే ఇలా చెప్పారు నాకు వారు లో బాబు బాగా సపోర్ట్ చేస్తారు బాబు ఒకటే మాట అన్నారు ఒకరోజు మీకు పెద అంటే చాలా ఇష్టం ఆయన ఎక్కడికి వెళ్ళలేదు మన దగ్గరే ఉన్నారు సంపూర్ణమైన జీవితం అనుభవించి ఆయన మన దగ్గరే ఉన్నారు ఇప్పుడు మీరు బాధపడ్డారు రోజు బాధపడుతున్నారు డిప్రెషన్లోకి వెళ్తున్నారు అంటే ఆయన నమ్ముకొని ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరికీ మళ్ళీ మీరు పెద ఉన్నట్టుగా చూపించాలి కదా ఎందుకంటే మీరు బాధపడితే ఎవ్వరు మీ దగ్గరికి రారు ఒకరు కూడా అప్పుడు పెద మన దగ్గర లేనట్టే కదా ఆయన ఉన్నారు మనతోనే అనుకుంటే మీరు లేవాలి మీరు తిరగాలి బయటకు వెళ్ళాలి అని ఆయన చెప్పారు ఇంకా ఆ రోజు నిన్ను నిజమే కదా బాధపడే కన్నా ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్తూ నలుగురిలోకి వెళ్తే వాళ్ళని కూడా వాళ్ళు కూడా ఆనందపడతారని ఆలోచించి నేను అప్పటి నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను ఇంకా బయటకు వచ్చేక నాకు తెలిసింది నిజమే కదా ఎందుకంటే ఎవరిలో చూసినా ప్రతి ఒక్కరూ కృష్ణరాజు గారి అభిమాని కృష్ణ రాజుగారి గురించి మాట్లాడటం ఆయన జ్ఞాపకాలు పంచుకోవటం అందులో నేను బాగా ఆనందం పొందుతున్నాను అనమాట అప్పుడు అనుకున్నాను బాబు అందుకే ఇలా చెప్పారు నాకు